కొంచెం వెయిట్ చేసి ఫర్గెట్ పాస్వర్డ్ మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఫర్గెట్ పాస్వర్డ్ ట్రై చేస్తే ఒకటి వస్తుంది. ఒకటి వచ్చేసి కొంచెం సర్వర్ ఇష్యూ.
పెట్టాను మళ్ళీ సపరేట్గా మళ్ళీ పెట్టేసాను.
నమస్కారం అండి. ఈరోజు బ్రాడీపేట మూడో లైన్లో మాస్టర్ మైండ్స్ క్యాంపస్లో మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకుంటున్నాము. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారు నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళాని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనకి మోహన్ కృష్ణ గారి సహకారంతో వారి క్యాంపస్ వారు వెనుగా ఇవ్వడం వల్ల ఇక్కడ చాలా చక్కగా ఈ యొక్క మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే ఒక 1400 పైగా అందరూ కూడా పార్టిసిపెంట్స్ వచ్చున్నారు, వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఉన్నారు. అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నారు. ఇంకా కూడా రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, మనకి ఎంట్రన్స్ దగ్గర ఏర్పాటు చేశారు. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అదేవిధంగా దాని చుట్టుపక్కల ప్రాంతాల అన్నిటి నుంచి కూడా ఈరోజు అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి the minimum salary 10,000 నుంచి 40,000 వరకు కూడా ఈరోజు అందించే కంపెనీలందరూ కూడా ఈరోజు ఇక్కడ హాజరై ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముందుగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత 6వ సంతకంగా స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్ట.